Telangana రాష్ట్ర బాధ్యతలు BJP పార్టీకి నియమించినట్టు నూతనంగా నియమించినట్టు రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్ర అన్నగారిని హర్షించి శుభాభివందనాలు, శుభాకాంక్షలు తెలియజేయడానికి మనతో పాటు అలాయ్ బలాయ్ చైర్మన్ విజయలక్ష్మి గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, జై శ్రీరామ్.
ఎస్,
చెప్పండి, ఏంటి ఈ నూతనంగా నియమించినట్టు రామచంద్ర గారి నాయకత్వంలో BJP పార్టీని ఏ విధంగా బలోపేతం చేయడానికి కృషి చేయబోతున్నారు?
ఒక విద్యార్థి నాయకుడు ఈరోజు రాష్ట్ర అధ్యక్షుడి స్థాయికి రావడం, ఆయన అహర్నిశలు కార్యకర్తలు ఎట్లాంటి కేసులు తీసుకున్నా ఏది తీసుకున్నా కొట్లాడిన మనిషి కాబట్టి భారతీయ జనతా పార్టీ ప్రజాస్వామ్య పార్టీ. అట్లాంటి ఒక పార్టీలో ఇట్లాంటి నాయకుడికి గుర్తింపు ఉంటుంది, చిన్న కార్యకర్తకు కూడా గుర్తింపు ఉండి ఒక అధ్యక్ష పదవి ఇవ్వగలుగుతామన్న మెసేజ్ని ఈరోజు రామచంద్రరావు గారు అందరికీ తీసుకుపోయినారని నేను భావిస్తా ఉన్నాను.
అయితే ప్రత్యక్షంగా రామచంద్ర గారికి నూతనంగా నియమించిన తర్వాత ఎక్కువగా మహిళలు మా అన్న మా అన్న అని చెప్పేసి వారి మనసులో నుంచి వస్తున్నటువంటి మాటలు, దీన్ని ఎలా చూడబోతున్నాము? రానున్న రోజుల్లో మహిళలకు ఎలాంటి ప్రాధాన్యత BJP పార్టీ ఇవ్వనుంది?
భారతీయ జనతా పార్టీ ఇప్పటికే అంటే పలు బిల్లులు తీసుకురావడం కానీ మహిళా ప్రతినిధుల్ని ముందుకు తీసుకురావడంలో ఎప్పుడు ముందుంటుంది. అట్లాగే రామచంద్రరావు గారు కూడా వాళ్ళ చిన్న కష్టాలకి ఆదుకున్న మనిషి. అట్లా ఆయన ఆ ఫిలాసఫీ, ఆయన సిద్ధాంతమే ముందుకు తీసుకుపోయి మహిళలకు ఇంకా ప్రాముఖ్యత ఉంటుందని నేను భావిస్తున్నాను.
అయితే ప్రధానంగా చూసినట్లయితే పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అలాయ్ బలాయ్ అంటే అందరినీ ఆప్యాయతగా పలకరించినటువంటి విజయలక్ష్మి గారి పాత్ర రానున్న రోజుల్లో ఏ విధంగా ఉండబోతుంది తెలంగాణ రాష్ట్రంలో? మిమ్మల్ని అత్యధికంగా మంచి ఉన్నతమైనటువంటి స్థాయిలో చూడాలని ప్రజలు ప్రజలు మహిళలు, యువత కూడా అనుకుంటున్నారు. మీరు ఎలాంటి కార్యాచరణ రూపొందిస్తారు? వారికి అందుబాటులో ఉండే అంటే అత్యంత ఉన్నతమైనటువంటి పదవిలో చూడాలనుకుంటారు, వారికి ఏం చెప్పదలుచుకుంటారు?
అలైబలై తెలంగాణ సంస్కృతిని ముందుకు తీసుకొస్తుంది. నేను భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా దాని సిద్ధ పార్టీ సిద్ధాంతం నచ్చి మా నాన్న నడిపించిన మార్గంలో ముందుకు పోవాలనుకుంటున్నా. నాకు తోచినంత సేవ ఖచ్చితంగా చేస్తా అని నేను భావిస్తా ఉన్నా. అదేవిధంగా యువ నాయకత్వం రావాలి, అట్లాంటి నాయకులకు అవకాశం ఇవ్వాలి. అట్లాంటి నాయకత్వమే భారతీయ జనతా పార్టీని భారతదేశాన్ని ముందుకు నడుపుతుందని గట్టిగా నమ్ముతున్నా.
అయితే ఎక్కువగా తెలంగాణ రాష్ట్ర ప్రజలు కావచ్చు, మహిళలు కావచ్చు, యువత కావచ్చు, ఆప్యాయతకి అనురాగానికి మరో పేరు దత్తాత్రేయ గారి పేరు నిలబెట్టడానికి పుట్టినటువంటి కూతురుగా, తెలంగాణ ఆడబిడ్డగా మిమ్మల్ని కొనియాడుతుంటారు. వారికి ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
చాలా సంతోషం దాన్ని గుర్తించినందుకు. కానీ అలైబలై కార్యక్రమం కూడా దానికే రూపొందించబడింది. అట్లాంటి కార్యక్రమం ఇంకా చాలా చేస్తామని చెప్తున్నాను.